మొన్న తుంగతుర్తిలా రేవంత్ రెడ్డి వచ్చి మీటింగ్ పెట్టిపాయే కదా. ఇక మీటింగ్ పెట్టి రేషన్ కార్డు కొత్తగా అందరికి పంచే కదా. అవు మీటింగ్లా jagadish reddy సార్ని ఏమన్నాడుల్లా, ఈయన 3 అడుగులు ఉన్నాడు కానీ 6 అడుగుల మాట మాట్లాడతారని చెప్పేసి మాట్లాడిండు కదా.
ఆయన ఉన్నది 3 అడుగులు, ఆయన 6 అడుగులు ఎత్తే కూర్చున్నాడట ముఖ్యమంత్రిని అడ్డుకుంటా అని.
అవో గదిని కౌంటర్ గీయాల jagadish reddy సారు బీఆర్ఎస్ భవన్లో మీటింగ్ పెట్టి పొట్టు పొట్టు అరుచుకున్నాడు. ఈ సారు కూడా మా దగ్గర వెనకట భాగవతాలు ఆడేటోళ్ళు సిందోళ్ళు, వాళ్ళు ఏం చేస్తారంటే రాజు ఆట ఆడతాడు, రాణి ఆట ఆడతారు, ఇక అప్పుడప్పుడు మధ్యలో బుడ్డర్ఖాన్ వస్తారు. కానీ ఈయన ఎప్పుడొచ్చినా కూడా రాజీనే అవుతాడు, రాణినే అవుతాడు, బుడ్డర్ఖాన్ ఈయనే అవుతుండు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారట. అవు మీది కమిషన్ల దందా, మాదేమో నీళ్ళ దందా, ప్రజల దందా. మీకు మాకు చాలా తేడా ఉంటుంది. అప్పట్లో మేము చేసినాం, ఇప్పుడు మీరేం చేస్తలేరా అని చెప్పేసి అట్లనే ఇక మందుల సామేలను అట్నే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ని ఇద్దరిని అయితే గట్టిగానే అరుచుకున్నారు.
మాది నీళ్ళ దందా, రైతు దందా, నీది కమిషన్ల దందా, ప్లాట్ల దందా. నీకు గవి మాత్రమే వస్తాయి. నిజమే. మా వాళ్ళు ఫోన్లు చేసి, సార్ ఇది వచ్చి గమ్మత్తుగా మాట్లాడిపోయిండు. అప్పుడు ఎందుకంటే మన ఊర్లల్లో వీధి భాగవతాలు చెప్పేటప్పుడు రామాయణాలు, మహాభారతాలు మా ప్రాంతంలో ప్రజలకు చూపించడం బాగా అలవాటు. అంటే మన సాంస్కృతిక వారసత్వాన్ని చెప్పడానికి, ప్రజల్లో లైవ్గా ఉంచడానికి ఆ కాలంలో అవి ఎన్నుకునేది. అవి మాకు మా తుంగతుర్తి ప్రాంతంలో మరి ఎక్కువ, ప్రతి ఊర్లో ప్రతి సంవత్సరం ఎండాకాలం ఉంటుంది. దాంట్లో అప్పుడప్పుడు మధ్యన ఏదైనా పాత్ర కొంచెం బోరు కొడుతుంది, నిద్రపోతున్నారు ఎదురుగున్న వాళ్ళు అనుకున్నప్పుడు మధ్యన ఒకడు వస్తాడు. కొన్ని ప్రాంతాల్లో బుడ్రకాన్ అంటారు, కొన్ని ప్రాంతాల్లో బఫూన్ అంటారు, జోకర్ అంటారు. అందులో రాజు పాత్ర రాజుది ఉంటుంది, మంత్రి పాత్ర మంత్రిది ఉంటుంది, సైనికుడి పాత్ర సైనికుడు ఉంటుంది, మధ్యన ఈ పాత్ర వస్తుంది. కానీ ఈయన అన్ని పాత్రలు ఈయనే వేసిపోతున్నాడు కదా సార్ ఇక్కడికి వచ్చి.
అరే 12 నియోజకవర్గాలు ఉమ్మడి నల్లగొండ జిల్లాలు ఉంటే ఒక్కడే గెలిచే ఆ ఒక్కలం కూడా గిట్నే అంటారా అని చెప్పేసి పక్క పొంటి గారి కిషోర్ సార్ కూడా గట్టిగానే అరుచుకున్నాడు. ఎవరిని? రేవంత్ రెడ్డి సార్ను, అట్లనే మందుల సామేల్ సార్ను.
అరే మేమన్నాడు కాదు నాయన, నీ పక్కపొంటి నిలబడ్డాడు కదా స్థానిక శాసనసభ్యుడు. మొన్న వీడియో వైరల్ అయ్యి చూసినావు కదా నువ్వే. వైన్స్ దుకాణం వాళ్ళని కూర్చోబెట్టుకొని పైసలు అడుగుతుంటే కళ్ళ ముందర కనపడ్డది కదా, మొత్తం వైరల్ అయింది కదా. వాని పక్కపొంటి నిలబెట్టుకొని ఈయన వీడియో వైరల్ అయింది, ఈయన వీడియో వైరల్ అయింది, ఈడు దొంగే కదా. కాబట్టి వీళ్ళిద్దరు jagadish reddy గారి గురించి మాట్లాడతారు. అది ఏమన్నా ముద్దుకుందా ముచ్చట? దయాల వేదాలు వలించినట్టు ఉంది ముచ్చట. ఓటుకు నోటు దొంగ, వైన్ షాపులో దొంగ, ఇద్దరు పక్క పొంటి నిలబడి మాట్లాడతారు.
ఈ రేషన్ కార్డులు ఇచ్చేటోళ్ళు ఇచ్చిపోక ఓ లుల్లికా తయారు చేసిరు కదా అని చెప్పేసి బయట ఉన్నోళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి మాట. ఇక చూడాలి ఈ లొల్లి ఎంత దూరం పోతారో కానీ ఈ రేషన్ కార్డులు ఎక్కువ వీళ్ళ తిట్టుకునుడే వైరల్ అయిపోతుంది పోన్రి.